తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, ఎలా అనిపిస్తుంది రూలింగ్?
తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఎంత అధికారం వచ్చినా కానీ మన తెలంగాణ అనేది తెచ్చింది మాత్రం కేసీఆర్ గారు.
Okay
మనం మనం ఆయన పార్టీలో ఈ రోజు పవర్ లేకపోయినా కానీ ఏమున్నా కానీ ఆయన మన డెవలప్ చేసిండు మన తెలంగాణని.
okay
మన మన రాష్ట్రం కూడా, మన హైదరాబాద్ కూడా ఇప్పుడు వేరే స్టేట్ల కన్నా, వేరే స్టేట్ల డిస్ట్రిక్ట్ల కన్నా మన హైదరాబాద్లో కూడా మన ఇన్కమ్ ఉన్నది. వేరే స్టేట్ వాళ్ళు వచ్చి కూడా మన హైదరాబాద్లో బతుకుతున్నారు అంటే మన తెలంగాణకు కూడా అంత గౌరవం ఉన్నది బయట కూడా.
okay okay
దానివల్ల అది కూడా దాని కారణము కేసీఆర్ గారు, కేటీఆర్ గారు.
okay KCR గారు అంత బాగా చేశారు అంటున్నారు.
KTR
మరి కేసీఆర్ గారు ప్రభుత్వంలో బాగా అవినీతి జరిగిందని చెప్తున్నారు, అవన్నీ నిజాలు అంటారు?
ఇప్పుడు ఎంత నిజాలైనా ఎవరైనా ఎవరు తినేది ఎవరు పని చేస్తారు చెప్పండి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చింది, వాళ్ళు పైసలు తినని మీరు చెప్తారా?
ఓకే, అంటే ఎవరైనా తింటారు కానీ తిన్న దాంట్లో కొంచెం బెటర్గా చేశారంటారు మీరైతే.
బెటర్ గా చేశారంటే చూడండి, ఒకప్పుడు పరిపాలనకి ఇప్పుడు మన తెలంగాణ వచ్చిన తర్వాత మన హైదరాబాద్ డెవలప్మెంట్ కి నేను మాట్లాడే అవసరం లేదు. నాలాంటి యువకులు ఎవరిని అడిగినా చెప్తారు.
ఓకే,
నేను గన్ షాట్ చెప్తున్నా ఈ విషయం.
ఇప్పుడు మీరైతే ఏం వర్క్ చేస్తున్నారు?
సారీ,
మీరైతే ఏం వర్క్ చేస్తారు? వర్క్ ఓకే, ఐటీయా?
నేను ఎండోమెంట్స్లో చేస్తున్నా. ఎండోమెంట్స్, గవర్నమెంట్ ఎండోమెంట్ డిపార్ట్మెంట్, దేవాదాయ ధర్మాదాయ శాఖ.
ఓకే, దేవాదాయ ధర్మాదాయ శాఖ, డివోషనల్ పర్పస్ మీద. ఇప్పుడు యాదాద్రి ఉంది కదా, దాన్ని అంటే డివోషనల్ పర్పస్లో దాన్ని డెవలప్ చేశారని కొంతమంది చెప్తున్నారు, కొంతమంది దాన్ని రియల్ ఎస్టేట్ పర్పస్లో, కమర్షియల్ పర్పస్లో దాన్ని డెవలప్ చేశారని కొంతమంది చెప్తున్నారు. యాజ్ ఏ కామన్ మ్యాన్గా మీ ఒపీనియన్ ఏంటి?
ఇప్పుడు ఏ డెవలప్, ఇప్పుడు మీరు ఒక మాట చెప్తాను వినండి. ఇప్పుడు డెవలప్షన్ కానీ మీరు అనే రియల్ ఎస్టేట్ కానీ అదంతా కాదు, కానీ అదొక దేవాలయం. దేవాలయాన్ని మన తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మన స్టేట్లో కూడా ఒక మంచి దేవాలయం ఉండాలి. వండర్ ఉన్న వచ్చిన బయటికైనా వచ్చే టూరిజం కానీ మన దగ్గర కూడా డెవలప్ కావాలి. హైదరాబాద్ వస్తారు, ఇప్పుడు హైదరాబాద్లో అందరు అమీర్పేట చూస్తారు, సారీ అమీర్ నెక్లెస్ రోడ్ పోతారు, ట్యాంక్ బండ్ పోతారు, మరి బిర్లా మందిర్ చూస్తారు. అలా మన తెలంగాణ రాష్ట్రం మన వస్తే కూడా ప్రతి ఒక్కరు రా యాదాద్రి కూడా చూడాలి. నరసింహ నరసింహ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం అది ఎప్పుడో పూర్వ దేవాలయం. దాన్ని ఏ గవర్నమెంట్ పట్టించుకోకపోతే మన గ- తెలంగాణ గవర్నమెంట్ పట్టించుకొని డెవలప్ చేసింది. అది ఖచ్చితంగా అది రైటే అండి.
ఓకే,
కానీ దాంట్లో కూడా రియల్ ఎస్టేట్ అనడం తప్పండి. ఎవరినైనా మన్ను ఏమంటారు, ఎవరినైనా నిందియాలి కానీ తప్పు లేదు. కానీ ఇక ప్రతి విషయంలో నిందిస్తా అంటే తప్పండి. ఒక
కేసీఆర్ గారు ఓడిపోవడానికి కారణం ఏదైనా
కేసీఆర్ గారు ఓడిపోవడం కారణం ఏంటంటే అండి, నల్గొండ డిస్టిక్ అంటే మా మేము మాట్లాడుకున్న విషయం అంటే అంటే మా ఫ్రెండ్స్ మేము అందరం డిస్కస్ చేసాం.
ఓకే
నల్గొండ డిస్టిక్ వల్ల అక్కడ ఓటు రాకపోవడం వల్ల జరిగింది. కానీ అది ఎందుకు జరిగిందో ఏం జరిగిందో అక్కడ ఉన్న నాయకులు లీడర్లు కరెక్ట్ లేరు కాబట్టి టీఆర్ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు దానికి కారణంగా కూడా కేసీఆర్ గారు ఓడిపోయిన అవకాశం కూడా ఉంటుంది.
కేసీఆర్ గారు ఓడిపోవడానికి మెయిన్ కారణం ఏదైనా
కేసీఆర్ గారు ఓడిపోవడం మెయిన్ కారణం అంటే
అంటే కొంతమంది పేపర్ లీకేజ్ అని, కొంతమంది నియంత్రిత పాలన, కొంతమంది కుటుంబ పాలన అని, అవినీతి జరిగిందని చెప్తున్నారు.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇప్పుడు ఒక మా ఒక ఒక మాట చెప్తున్నా అండి.
మీ పాయింట్ ఆఫ్ వ్యూ లేదంటారు?
ఇప్పుడు ఒకరు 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 సీట్లో ఉన్న ఒక ఉన్నప్పుడు ఆ సీట్ నుంచి దొబ్బాలని అక్కడ రూలింగ్ పార్టీ వాళ్ళు కూడా వాళ్ళ దాంట్లో ఉన్న వాళ్ళు చూస్తారు, నాన్ రూలింగ్ పార్టీ వాళ్ళు కూడా చూస్తారు.
ఓకే.
ఇప్పుడు ఆ పేపర్ లీకేజ్ అనేది కేసీఆర్ ఏంది, వేరే పార్టీలు కూడా చేయించుండొచ్చు కదా, అట్లా కూడా మనం ఆలోచించాలి కదా ఒక పాయింట్ ఆఫ్ వ్యూలా.